నమస్తే న్యూస్ కి స్వాగతం అనకాపల్లి జిల్లా కొప్పుగుండుపాలెంలో తొమ్మిదో తరగతి విద్యార్థిని చంపిన నిందితుడు సురేష్ను తమను అప్పగించాలని తండ్రి రమణ డిమాండ్ చేశారు మా పాపను తిరిగి తెచ్చి ఇవ్వలేరు కాబట్టి ముద్దాయిని మాకు అప్పగించాలి మా మాదిరి ఇంకొకరు నష్టపోకుండా బుద్ధి చెబుతాం లేదంటే పోలీస్ స్టేషన్లోని ఆత్మహత్య చేసుకుంటా నిందితుడిని పట్టుకుని మా ముందు ఎన్కౌంటర్ చేసిన న్యాయం జరుగుతుంది అని పేర్కొన్నారు ఇది లేదు ఆ ముద్దయి మీరు ఎక్కడ పట్టుకుంటారో ఎలా పట్టుకుంటారో నాకు తెలీదు మా చేతిలో పెట్టాలా లేదా మా కళ్ళు ఎన్కౌంటర్ చేయాల చోటు చేసుకుంది ఒక అమ్మాయిని మైనర్ బాలికని తొమ్మిదో ధర చదువుతున్న ఒక మైనర్ బాలికని అతి కిరాతకంగా హత్య చేయడం అనేది కూడా చూస్తున్నాము అక్కడ ఆల్రెడీ వేస్తున్నాము ఎస్పీ గారితో నేను ఇన్ఫార్మేషన్ తెలిసిన వెంటనే ఎస్పీ గారితో నేను మాట్లాడి పొజిషన్ ఏంటని కూడా కనుక్కోవడం జరిగింది విషయం ఏంటంటే ఏదైతే ఒక అమ్మాయి ఇంతకుముందు ఆ అమ్మాయిని ఇబ్బంది పెట్టి పోక్సో యాక్ట్ పోక్సో చట్టం ద్వారా అబ్బాయి జైలు కూడా వెళ్ళాడు మొన్న రిమాండ్ కూడా పంపించారు మొన్న రీసెంట్గా ఒక పది రోజులు పదిహేను రోజుల క్రితం అతను జైలు నుంచి బెయిల్ మీద బయటకు వచ్చాడు వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని హత్య చేయడం జరిగింది దానికి సంబంధించి ఇంచుమించుగా పద్దెనిమిది పేసీల వాంగ్మూలం కూడా ఇంచుమించు వాంగ్మూలం అనేది ఒక లెటర్ కూడా పెట్టున్నాడు అక్కడ అతనైతే ఇప్పుడు మనకి పరారులో ఉన్నాడు ఎట్టి పరిస్థితుల్లోని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా సుమారుగా ఎనిమిది తొమ్మిది బృందాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అన్ని బృందాలు కూడా రోజు అతనికి పట్టుకోవడానికి ప్రయత్ ప్రయత్నం కాదు ఎట్టి పరిస్థితులు పట్టుకొని తీరుతాయి ఎందుకంటే ఎవరు చట్టం ముందు ఎవరు కూడా తప్పించుకునే పరిస్థితికి లేదు డెఫినెట్ గా ఎవడైతే హత్య చేశాడో అతన్ని గా మేము పట్టుకునే ప్రయత్ ప్రయత్నం కాదు పట్టుకొని తీరుతాం డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారు పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద ఆరా తీయడం జరిగింది నాతో మాట్లాడడం జరిగింది డెఫినెట్ గా ఎట్టి పరిస్థితుల్లోని నిందితుడు ఎవరైతే ఉన్నాడో అతి తొందరగా వీలైతే ఈ రోజు రేపటిలోనే నిందితుని పట్టుకుని అరెస్ట్ చేసే పరిస్థితి కొన్నిసార్లు వెనక పడుతున్నా అని చెప్పేసి ఫిర్యాదు చేయడం జరిగింది అయినా సరే కంపల్సరీగా నిజంగా అదే గనక జరిగితే నిజంగా అమ్మాయి దగ్గర నుంచి కంప్లైంట్ వెళ్ళి ఆ పోలీసులు కనుక పట్టించుకోలేదన్న సంగతి తెలిస్తే డెఫినెట్ గా ఏ పోలీస్ అయితే ఆ పోలీస్ మీద చర్యలు తీసుకుంటాం అందులో అక్కడ ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి లేదు కానీ మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే అటువంటి పరిస్థితి ఏమీ లేదు చాలా ఆఫ్ సడన్ వచ్చి అతను అతి చేసి వెళ్ళాడు అన్నది మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ లేదమ్మా నిజంగానే వాళ్ళ బ్రదర్ కూడా చాలా ఇనిషియేషన్ తీసుకుంటారు తీసుకున్నాడు ఇంతకు ముందు కూడా తను బెంగళూరు లో పని చేసేవాడు ఇనిషియేషన్ తీసుకుని అబ్బాయి నుంచి మించి ఇరవై ఆరు సంవత్సరాలు అమ్మాయి చూస్తే పదమూడు సంవత్సరాల వయసు అవతల నిందితుడు ఎవరైతే ఉన్నాడు అబ్బాయికి కూడా ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాల వయసు సో ఈ సిచువేషన్స్ లోనే వాళ్ళ అన్నయ్య చాలా సేఫ్ గార్డ్ చేశాడు కానీ దురదృష్ట అమ్మాయిని కాపాడుకోలేకపోయారు కానీ ఎట్టి పరిస్థితుల్లో నిందితుని అయితే కంపల్సరీగా చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడతాం ఇటువంటి పరిస్థితుల్లో అమ్మాయికి అమ్మాయి చిన్నపిల్ల మైనర్ బాలిక అమ్మాయికి ప్రభుత్వం నుంచి అందాల్సిన సాయ సాగాలు అన్ని కూడా అందిస్తాం ఆ కుటుంబాన్ని అమ్మా విషయం ఏంటంటే మేము చాలా సందర్భాల్లో చెప్పున్నాము ఇబ్బ చాలా సంఘటనలు జరుగుతున్నాయి సంఘటనలు జరుగుతున్న సందర్భంలో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా చాలా ఫరమగా ఉన్నారు లాస్ట్ టైం మీరు చూసారు చీరాల సంఘటన జరిగింది చీరాల సంఘటన జరిగిన తర్వాత సుమారుగా ముప్పై ఆరు గంటల నిందితులు పట్టుకుని మేము రిమాండ్ కూడా పంపించుకోవడం జరిగింది ఎక్కడ ఏమి జరిగినా చాలా గా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు పనిచేస్తున్నారు ఎక్కడ జరగకుండా ఉండే బాధ్యత కూడా తీసుకుంటున్నాం వీటన్నిటికీ కూడా మూల కారణం గాంజాయి మత్తులో చాలా మంది చేస్తున్నారు డ్రగ్స్ మత్తులో చేస్తున్నారు కాబట్టి వాటిని పూర్తిగా ప్రక్షాళన చేయడానికి ఒక క్యాబినెట్ సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసుకుని మొన్ననే మేము టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం ఒక టోల్ ఫ్రీ నెంబర్ అన్ని కూడా ఏర్పాటు చేస్తాం దిశ చట్టమే లేదండి చట్టం లేని దాని గురించి మీరు మాట్లాడుకోవడం అనవసరం ఫస్ట్ థింగ్ దిశ చట్టం అనేది లేదు కాబట్టి కాబట్టిశా చట్టం గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు ఇప్పుడు ఉన్న చట్టాలే బలోపేతం చేసుకుని మనం ఫర్దర్ గా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకునే బాధ్యత తీసుకుంటాం న్యాయ సలహాలు కూడా మేము న్యాయ నిపుణుల సలహాలు కూడా మేము తీసుకుంటాం